హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళ మంగళవారం సాయంత్రం వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. సాయంత్రం ఇంకా కోవిల్కి వెళ్దామని ఇంకా బయలుదేరాము. మీకు తెలుసు కదండి, మంగళవారం అనేసరికి మాకు సెలవు ఉంటుంది. అలాగే కోవిల్కి కూడాను పైడితల్లి అమ్మవారి కోవిల్కి వెళ్దామని ఉద్దేశంతో ఇంకా నేను మా వారైతే ఇలా బయలుదేరుతున్నామండి. పైడితల్లి అమ్మవారి ఉత్సవాలు అయ్యాక ఎప్పుడు ఇంకా దర్శనం చేసుకోలేదండి. ఉత్సవాలు అయితే చాలా గ్రాండ్గా అయ్యాయి కదా. తర్వాత ఇంకా ఒక మంగళవారం చూసుకుని ఇంకా దర్శనానికి వెళ్దామని ఉద్దేశంతో ఇంకా నేను మా వారైతే ఇలా బయలుదేరాము. మామూలుగా అయితే బజార్ అంతా కూడాను మాకు చాలా బాగుంటుందండి. ఉట్టి రోజుల్లో చాలా బిజీ ఏరియా అని చెప్పుకోవాలి. పైడితల్లి అమ్మవారి కోవిలికి దగ్గర అంతా కూడాను మంగళవారం అనేసరికి జనం ఉంటారు. అలాగే ఇది కన్యకా పరమేశ్వర కోవిల్ దగ్గరికి అయితే ఇప్పుడు వచ్చామండి. ఇంకా కన్యకా పరమేశ్వర కోవిల్ దగ్గర నుంచి స్ట్రైట్ రోడ్డేనండి పైడితల్లి అమ్మవారి కోవిల. మా ఊరు ఇలవేల్పు అంటాము. ఇప్పటి వరకు కూడా ఉత్సవాలు అనేసరికి ఆడపిల్లలు అందరూ వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. అలాగే పసుపు కుంకాలు అవి పెట్టుకుంటూ ఉంటారు. అమ్మవారిని మొక్కుబళ్ళు అవి చెల్లించుకుంటూ ఉంటారు. అలాగే ఘటాలు అన్నాను కదా, ఇంతకుముందు కూడా షేర్ చేశాను. పైన దీపాలు అవి పట్టుకుని వెళ్ళి మొక్కులు అవి చెల్లించుకుంటూ ఉంటారు. వేషాలంటే వేషాలు వేసుకుని మొక్కులు కూడా చెల్లించుకుంటారు. వాళ్ళకున్న కోరికలు అవి తీరాక వేషాలు వేసుకుని మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారండి. ఇదైతే గంట స్తంభం అండి. గంట స్తంభం అనేసరికి క్లాక్ టవర్ మా ఊర్లో సెంటర్ అండి ఇది. ఈ క్లాక్ టవర్ దగ్గరే పువ్వులు, పళ్ళు, రకరకాల తమలపాకులని అన్నీ కూడాను ఫ్రూట్ మార్కెట్ అని చెప్పచ్చు. మనకి ఏదైనా కావాలి అనుకుంటే వెజిటేబుల్స్ అయినా సరే ఇక్కడే ఉంటాయండి. ఇంకా ఇక్కడైతే లస్సీ ఫేమస్ అని అనుకుంటాము. అలాగే ఈ దారి పొడుగుని కూడాను ఉట్టి రోజుల్లో ఇంకా రష్గా ఉంటుంది. మంగళవారం అనేసరికి కొంచెం రష్ తక్కువే చెప్పుకోవాలండి. ఇంకా ఫుల్ మార్కెట్ అంటే ఇక్కడ ఇలా ఉంటుందండి. పువ్వులు, పళ్ళు, కాయగూరలు, మనకి కావాల్సినవి అన్నీ కూడా ఈ మెయిన్ రోడ్లోనే చాలా తక్కువ ధరకే మనకు అన్ని రకాలు లభిస్తూ ఉంటాయండి మా ఊర్లో అయితే. ఇంకా మంగళవారం సంత అలాగా ఉంటుంది, ఆదివారం కూడాను. సంత అంటే కొంచెం ఏమైనా చుట్టుపక్కల ఊర్ల నుంచి ఏమైనా తెచ్చుకున్నవన్నీ కూడా ఇక్కడ అమ్ముతూ ఉంటారు. మసాలా సామాన్లు అయినా సరే, తర్వాత బట్టలైనా సరే, అలాంటివి ఏదైనా సరే, ప్లాస్టిక్ సామాన్లని రకరకాలు రోడ్డు మీదే అమ్మేస్తూ ఉంటారండి. ఇంకా మంగళవారం అనేసరికి కొంచెం ఎక్కడైనా షాపులు అవి తీయని దగ్గర కొంచెం రోడ్డు మీదే పర్చేస్ చేసుకోవడానికి వీలుగా చాలా తక్కువ ధరకే బట్టలైనా అవనివ్వండి, రకాలంటే బొమ్మలైనా అవనివ్వండి, అవన్నీ పెడుతూ ఉంటారు. ఇంకా పైడితల్లి అమ్మవారి కోవిల దగ్గరే ఇక్కడ ఉత్సవాలు అయితే జరుగుతున్నాయటండి. ఈ నాట్యం చేయడానికి ఇక్కడ చూసారు కదా, ఆటోలో అందరూ తయారయ్యి వస్తున్నారు. పక్కనే కోవిల్ పక్కనే నాట్యం అది ప్రోగ్రామ్ అది ఉందంటండి. దానికోసం ఇంకా రెడీ అయ్యి వీళ్ళు వస్తున్నారు.
చూడ్డానికి ముచ్చటగా అనిపించిందండి. అందరూ ఒకే రకంగా తయారయ్యి ప్రోగ్రామ్ కోసం రెడీ అయ్యి వస్తున్నారండి. ఇంకా మేము కూడా పైడితల్లి అమ్మవారి కోవిల్ దగ్గరికి అయితే ఇంకా వచ్చేస్తున్నాం. చూసారు కదండి, కోవిల్ దగ్గరే పసుపు కుంకాలు, కొబ్బరికాయలు, పువ్వులు, పళ్ళు, చీరలు, జాకెట్ గుడ్డలు అమ్మవారికి ఏదైనా సమర్పించుకోవాలంటే అక్కడికక్కడే కొనుక్కొని మనం సమర్పించుకోవచ్చు. లేకపోతే మనం ఏదైతే కొందాము అని అనుకున్న దానికి సమానంగా డబ్బులైనా చెల్లించుకోవచ్చు. అమ్మవారికి మనకు నచ్చింది అంటే మనకు తోచింది సమర్పించుకోవచ్చు. ఇదేనండి పైడితల్లి అమ్మవారి కోవిల. ఇంకా మేమైతే దర్శనానికి వెళ్తున్నాం. చెప్పాను కదండి, ఉత్సవాలప్పుడు ఇవన్నీ ముందుకు ఉన్నవన్నీ బార్గేట్లన్నీ కట్టారు. ఇంకా 2 రోజులు పోతే తీసేస్తారు ఏదో అంటున్నారు. ఎందుకంటే ఉత్సవాలు అయ్యాక కూడా చాలామంది వస్తూ ఉంటారు. తర్వాత ముందు దర్శనం చేసుకున్న వాళ్ళందరూ ఇప్పుడు దర్శనం చేసుకుంటూ ఉంటారు. సరే, దానికోసమే ఇంకా అమ్మవారి దర్శనం కోసం ఇలా మంగళవారం అయితే ఇంకా కోవిల్కి వచ్చి దర్శనం అది బాగా అయిందండి. కోవిల్కి వచ్చి ఇంకా మళ్ళీ ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇవాళ బుధవారం వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఈ వెడ్నెస్డే వ్లాగ్లో నేను పుదీనా రైస్ చూపిస్తాను. మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే తేలిగ్గా పుదీనా ఉంటే సరిపోతుందండి, అది కూడా మీకు చూపిస్తాను. ఇంకా పొద్దున్న అయితే సాంబార్ అది ఇలా చేసేసుకుంటున్నానండి. మార్నింగ్ వంట అది సాంబార్ అది ఇలా చేసేసుకుంటున్నాను. భోజనాలకు అది వంట సాంబార్ అండి. పొడి అది ఇంట్లోనే నేను చేసుకున్నాను. ఆ సాంబార్ పొడి అయితే ఇంట్లో చేసుకుని ఇలా ముల్లంగి సాంబార్ అయితే చేసుకున్నాను. ముల్లంగి మీకు తెలుసు కదండి, ముల్లంగి మనకి హెల్త్కి చాలా మంచిది. ముల్లంగి డైట్లో వాడుకోవడం మూలాన కూడా చాలా మంచిది. ఇంకా ఈ పువ్వులు భోజనాలు అన్నీ అయ్యాక నేను పుదీనా రైస్ మీకు చూపిస్తాను అన్నాను కదా, అది ఇందులో మీకు ఇప్పుడు షేర్ చేస్తాను. అలాగే ఈ మధ్యన సాంబార్ పొడి అనేసరికి బయట కొనుక్కోవడం లేదండి, ఇంట్లోనే నేను తయారు చేసేసుకుంటున్నాను. అలా తయారు చేసుకున్న పొడి ఒక్కసారి చేసుకుంటే 2 సార్లకి 3 సార్లకి అలా మనకు వస్తుంది. ఇదేనండి ఆ పొడి. మనం ఇది చల్లారాక ఎయిర్ టైట్ కంటైనర్లో మూసి పెట్టేసుకుంటే మనకి ఎంత వీలైతే అంత అప్పటికప్పుడు వేసుకుని చేసేసుకోవడానికి వీలుగా చేసుకుంటున్నాను సాంబార్ పొడి. ఇంకా సాంబారు భోజనాలు అన్నీ అయిపోయండి. పుదీనా రైస్ చెప్తానన్నాను కదా, పుదీనా అయితే ఇంట్లో ఉందండి, ఫ్రిడ్జ్లో ఉండిపోయింది. ఇంకా 2-3 రోజులు అయితే పాడైపోతుంది, మళ్ళీ ఆకులన్నీ వాడిపోతాయన్న ఉద్దేశంతో ఇంక ఈరోజు రెసిపీ అయితే మీకు షేర్ చేస్తానన్నాను కదా, ఆ రెసిపీ ఇప్పుడు చూపిస్తాను. మనకు ఉండిపోయిన అన్నమైనా సరే, మనకు అప్పటికప్పుడు మనం తయారు చేసుకున్నా సరే, రాత్రి ఉండిపోయిన అన్నంతో లంచ్ బాక్స్ రెసిపీ కింద అయినా సరే తయారు చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఇందులో షేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా చాలా ఈజీగా నేను పావుసేరు అన్నంతో ఎలా చేసుకోవాలి అన్నది ఇప్పుడు చూపిస్తాను. నేను ఇంత పావుసేరు కన్నా కొంచెం తక్కువే తీసుకున్నానండి, ఎందుకంటే ఈరోజు మా ఇద్దరికే మేము చేసుకుంటున్నాము, దానికోసం ఇంకా తక్కువే తీసుకున్నాను. ఈ పావుసేరు కన్నా కొంచెం తక్కువ ఉన్న రైస్ని బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇందులో ఏమి రాళ్ళు అవన్నీ ఏం లేకుండా ముందు మనం 2 సార్లు ఫుల్గా మంచిగా వాష్ చేసేసుకొని 1కి 2 వేస్తాం కదా, కొంచెం తగ్గించేసినా పర్వాలేదండి. ఎందుకంటే రైస్లు అవి చేసినప్పుడు కొంచెం మనకు పొడి పొడిలాడుతూ రావాలన్నా సరే, మనకి రైస్ విరగకుండా మనకు కావాలన్నా సరే 1కి 2 కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. నేను చేసిన మెథడ్లో ఇలా విజిల్ పెట్టి చేసి చూడండి, బాగుంటుంది. కొంచెం ఉప్పు అయితే ఇందులో వేసుకుని కొంచెం నూనె అయితే వేసుకుంటున్నానండి. ఇందులో నూనె ఉప్పు వేసేసుకుని ఒకసారి మనం బాగా కలిపేసుకొని నేనైతే ఇది విజిల్కే ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకపెట్టేసుకుందాం అనే ఉద్దేశంతో ఇంకైతే పెట్టేస్తున్నానండి ఇలా కుక్కర్లో. మీకు కావాలి అంటే బయట కూడా ఉడకపెట్టుకోవచ్చు. ఒక 70% ఉడికాక మనం తీసి కూడా చల్లార్చుకొని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రైడ్ రైస్లు ఎలాగో మామూలుగా రైసులు మిగతా రైసులు కరివేపాకు రైస్ ఎలాగో ఇది అలాగే, కాకపోతే ఇందులో పుదీనాతోనే మనం టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే కుక్కర్ అది పెట్టేసుకుంటున్నాను. ఈ కుక్కర్ మనకి విజిల్ వచ్చే లోపల మనం పుదీనా అది మనం రెడీ చేసుకోవాలండి. ముందే నేను ఆకులు అవి తుంచుకుని పెట్టేసుకున్నాను. ఆకులు మనం బాగా క్లీన్ చేసుకుని కొంచెం వాష్ చేసుకుని నీళ్ళు అవి ఏమీ లేకుండా కొంచెం బాగా మనకి పుదీనా అనేసరికి ఇసుక ఉంటుందండి. ఆ ఇసుక అది క్లీన్ చేసేసుకొని మనం బాగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. దాన్ని ఒక గ్రైండర్ జార్లోకి అయితే తీసేసుకుంటున్నాను ఆ పుదీనాని. ఈ పుదీనా మొత్తం కూడాను మనం గ్రైండర్ జార్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఈ పుదీనాతో పాటు అల్లం వెల్లుల్లి కూడా వేసుకుంటున్నాను. ఒక 4 పచ్చిమిరపకాయలు, కారం ఎక్కువ తక్కువ చూసి మనం కలుపుకోవచ్చు, ఎందుకంటే మొత్తం రైస్ అంతటికి కారం ఇదే. ఇప్పుడు ఇలా చేసుకుంటున్నప్పుడు కొంచెం ఉప్పు దీనికి తగ్గట్టు వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే మళ్ళీ రైస్లో కూడా మనం వేసుకున్నాం కదా, అన్నీ మళ్ళీ ఎక్కువైపోతూ ఉంటుంది. ఇంకా పుదీనా అయితే మొత్తం మెత్తటి పేస్ట్లా మనం చేసేసుకోవాలి. విజిల్ వచ్చే లోపల పుదీనా మెత్తటి పేస్ట్లా మనం చేసేసుకుంటే మనం చల్లారిన వెంటనే మనం యాడ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. చూసారు కదా, ఒక్క చుక్క నీళ్ళు వేసి ఇలా అయితే నేను మెత్తగా పేస్ట్ చేసేసుకున్నాను. ఇంక దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఈలోగా తాలింపుకైతే అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. తాలింపే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఇందులో తాలింపు వేసుకోవడంలోనే ఉన్నాయి అన్ని రకాలును. పుదీనా అవి మనం వేసుకున్న సామాన్లు అవే అయినా సరే అల్లం వెల్లుల్లి పచ్చిమిరపకాయలు పుదీనా రుబ్బేసుకున్నాం కదా. ఇప్పుడు తాలింపులో మనం కొంచెం ఎక్కువే వేసుకోవాలండి, అంటే తాలింపు టేస్ట్గా ఉంటేనే బాగుంటుంది. కొంచెం జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. నూనె వేడెక్కగానే కొంచెం జీలకర్ర అండి, కొంచెం ఒక 4 ఏలప్పళ్ళు వేసుకుంటున్నాను. ఒక 4 అయితే 4 వేసుకొని చాలు, మనం క్వాంటిటీని బట్టి. ఒక 4 ఏలప్పళ్ళు వేసుకున్నాక నేనైతే కొంచెం నువ్వులు వేసుకుంటున్నానండి. నువ్వులు మనకి టేస్ట్ బాగుంటుంది. మనకి రైసుల్లోకి దానికి ఈ నువ్వులు కొంచెం ఒక 2 స్పూన్ల దాకా వేసుకుంటున్నాను. ఇది ట్రెడిషనల్ రెసిపీ లాగా మనకు ఉంటుంది. మినపప్పు శనగపప్పు అవన్నీ వేసుకుంటున్నానండి.
ఇలా మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఏలకపళ్ళు, తర్వాత నువ్వులు అన్నీ కూడా ఇలా బాగా ఫ్రై అవుతున్నాయి కదండి. కొంచెం సోంపు వేసుకుంటున్నాను. ఈ తాలింపు ఒకటి మనం గుర్తుపెట్టుకుని బాగా చేసుకుంటేనండి మనకి టేస్ట్, రైస్లో టేస్ట్ మనం మిక్స్ చేసినప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు పల్లీలు కూడా వేసేసుకుంటున్నానండి. మనకి మధ్య మధ్యలో ఇలా జీడిపప్పు కానీ ఇలా పల్లీలు కానీ రైస్లో తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇది ఐరన్ కడాయి చిన్నదే పెట్టుకున్నానండి. అదే మనకి ఐరన్ తాలింపులకి దానికి వేసుకున్నది నేను చిన్నదే పెట్టుకున్నాను. ఇన్ కేస్ మీకు కావాలి అని అనుకుంటే పెద్ద మూకుడే పెట్టేసుకోండి, ఏకంగా అందులోనే చేసుకోవచ్చు. కాకపోతే తాలింపు కోసమే అన్న ఉద్దేశంతో ఇలా వేసుకున్నాను. ఇంకా బిర్యానీ ఆకు అయితే ఇలా వేసుకుంటున్నాను. ఒక 2 దాల్చిన చెక్కలు 2 ఇంచుల 1 ఇంచులాగా వేసుకుంటున్నానండి తుంచి. ఇప్పుడు ఇవన్నీ బాగా మనం ఫ్రై చేసుకొనివ్వాలి. అంటే పల్లీలు అవి ఏగినంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిపోతున్నాయి కదండి. మనం ఇలా ఇంటి టైంలో మనం కొంచెం చూసుకుని ఉల్లిపాయలు అవి కూడా కోసుకుని పెట్టుకున్నాను, అవి ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఒక 2 చిన్న ఉల్లిపాయలు అయితే కోసుకుని ఇలా పెట్టుకున్నానండి. దాన్ని ఇలా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఉల్లిపాయ బాగా కొంచెం ఏగినంత వరకు ఉంచుకోవాలి. ఎప్పుడైనా ఉల్లిపాయ ఏగడం కోసం కొంచెం మనం పసుపు, ఉప్పు అన్నీ వేసుకుంటాం కదా, దీనికి కూడా సేమ్ అదే ప్రాసెస్లో ఇంకా తాలింపు అంతా ఏగిపోగానే మనం ఉప్పు, పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఇవన్నీ కూడా బాగా మనం ఫ్రై అవనివ్వాలండి. ఈ తాలింపు ఫ్రై అయ్యి ఈ ఉల్లిపాయలన్నీ కూడా బాగా మగ్గినంత వరకు మనం చూసుకోవాలి. చాలా టేస్టీగా, చాలా హెల్తీగా 10 నిమిషాల్లో మనకి రెడీ అయిపోయే రైస్ లంచ్ బాక్స్ రెసిపీ అని కూడా చెప్పచ్చు. పొద్దున్నే పిల్లలకి హడావిడి హడావిడిగా మనం ఏదైనా పెట్టాలి అనుకున్నప్పుడు ఇలాంటి రైసులు చాలా ఉపయోగపడతాయండి. కరివేపాకు అయినా సరే, కొబ్బరి అన్నం అయినా సరే, తర్వాత ఇలాంటి పుదీనా రైస్ అయినా సరే, కొత్తిమీర అన్నం అయినా సరే చాలా రకాలుగా ఉపయోగపడుతూ ఉంటుంది. అలాగే రైసు వెల్లుల్లి కారం అది కూడా బాగుంటుందండి. ఇంకో లాక్స్లో అది కూడా షేర్ చేసి చూపిస్తాను. ఇప్పుడు చూసారు కదా, కొంచెం పసుపు, ఉప్పు ఇలా మనం ఉల్లిపాయలు వేయగానే తొందరగా మగ్గిపోద్ది. మనం చేసుకున్న పేస్ట్ కూడా ఇప్పుడు ఇందులో కలిపేసుకోవాలండి. మనం చేసుకున్న పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు ఈ తాలింపులో మనం వేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి. నూనె మాత్రమే మనకి తేలేంత వరకు కూడా ఉంచుకోవాలండి. ఈ తాలింపులో అదే లెక్క మనకి సువాసన వస్తూ ఉంటుంది. పచ్చివాసన పోయినంత వరకు సువాసన కూడా మనకు వస్తుంది కాబట్టి మనకి ఇదంతా కూడాను ఒక ప్రాసెస్ లాగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే పచ్చివాసన ఉంటే మనకి రైస్లో కలిపినా సరే ఆ పుదీనా వాసన అలా వస్తుంది. ఇప్పుడైతే కొంచెం ఏగగానే ఫ్లేవర్ మాత్రం వస్తుందండి. ఇప్పుడు చూసారు కదా, ఈ ఉల్లిపాయలు మగ్గగానే పుదీనా అది కూడా మనం వేసేసుకున్నది బాగా నూనె అది తేలినంత వరకు, నీరు ఎగిరిపోయినంత వరకు కూడా ఈ తాలింపులో మనం జాగ్రత్తగా చూసుకుని కలిపేసుకోవాలి.
ఈలోగా అన్నం అయితే పెట్టుకున్నాను కదండి, అది నాకు చల్లారిపోవడానికి మొత్తం ఫ్యాన్ అది వేసుకుంటున్నాను. ఇంకా తీసుకుని పెట్టుకుంటున్నాను. విజిల్ అయితే వచ్చేసింది కదా. అన్నం చల్లారడం కోసం మనం ఇలా చూసారు కదా, వేడిగా పొంగులుగా ఉంది. ఇలాగే మనం కలిపేస్తే మళ్ళీ విరగడానికైనా సరే ముద్ద అవడానికైనా ఛాన్స్ ఉంటుంది. దానికోసమే ఇంకా ఫ్యాన్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఫ్యాన్ గాలికి మనం ఒకసారి చల్లారనిచ్చేసాక మనం చేసుకున్న తాలింపు పెట్టుకున్నది రెడీగా ఇలా మిక్స్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదండి, ఇంకా నాకైతే చల్లారిపోయింది ఈ అన్నం. ఇలా చల్లారి పెట్టేసుకుంటున్నాను. ఈలోగా ఇది కూడా నీరు ఎగిరిపోయి దగ్గరికి పడిపోయిందండి. దీన్ని ఇలాగ మనం పక్కన పెట్టేసుకొని మనం తీసి పెట్టుకున్న రైస్ని మనం పొయ్యి మీద పెట్టేసుకుని దీన్ని మిక్స్ చేసేసుకోవడమేనండి. ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కదా, అందులో కూడా ఉప్పు ఉంది. జాగ్రత్తగా ఎక్కువ తక్కువ చూసి మనం కలుపుకోవాలండి. అంతే, మిక్స్ చేసేసుకోవడమే. ఇలా పుదీనా ఉంటే 10 నిమిషాల్లో రైస్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మంట, పెద్ద మంట పెట్టుకుని అడుగు అంటకుండా మనం కలిపేసుకుంటే సరిపోద్ది. మనకి పులిహారలు అవి ట్రెడిషనల్ రెసిపీస్ ఎలాగో ఈ పుదీనాతో ఇలా చేసుకోవడం మూలాన హెల్త్కి హెల్త్ అండి, హెల్త్ కూడా మంచిది. పుదీనా మన హెల్త్కి చాలా మంచిదండి. మనకి ఏదైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా సరే, బ్యాక్టీరియాతో మనం బాధపడుతున్నా సరే మనకి గట్ హెల్త్కి కూడా యూస్ అవుతుంది పుదీనా. ఇలాంటి ఒక రెసిపీ మనం వారానికి 2 సార్లు 3 సార్లు అలా మనం ఎందులో అయినా సరే మనం తీసుకుంటూ ఉంటే కానీ మనకి బాగుంటుంది, హెల్త్కి మంచిది, మన గట్ హెల్త్కి కూడా మంచిది. ఇలాంటి రైసుల్లో ఇవి మనం ప్రిపేర్ చేయడం మూలాన మనకి కొంచెం దీనికి కూడానండి డైట్లో కూడా మనకి మంచిది. పుదీనా హెల్త్ డ్రింక్ లాగా కూడా తాగొచ్చు అంటుంటారు కదా, మార్నింగ్ డ్రింక్ లాగా తాగినా సరే మనకి మంచిది అంటూ ఉంటారు. ఎప్పుడైనా ఒకే రకం రోజు కాకపోయినా సరే మనం అప్పుడప్పుడు ఇలాగ ఒక ఆకు ఒకసారి తాగితే ఇంకోసారి ఇంకోటి, అంటే ఒకరోజు కరివేపాకు కషాయం అని, ఒకరోజు పుదీనా కషాయం అని, ఒకరోజు గ్రీన్ టీ అని, రకరకాలు మనకి ఇప్పుడు లెమన్ గ్రాస్ టీ అని వస్తుంది. అలా రకరకాలుగా మనం ట్రై చేసుకుంటే మన హెల్త్ని మన చేతుల్లోనే ఉంటుంది అని అనిపిస్తూ ఉంటుంది. అందులోనూ ఇలాంటి సింపుల్ రెసిపీ ఏ వెజిటబుల్ కూడా యాడ్ చేయకుండా ఒక్క అన్నంతోనే ఇలా మనం పుదీనా రైస్ చాలా టేస్టీ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అండ్ మీరు చేసుకుని నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ఇది ఎలా ఉన్నది అన్నది మీ లైక్ ద్వారా కానీ కమెంట్ ద్వారా కానీ తెలియజేయండి. అండ్ మీకు గనక ఈ రెసిపీ నచ్చితే 10 మందికి షేర్ చేయండి. మీ లైక్ కమెంట్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీ సపోర్ట్ కావాలి. 10 మందికి రీచ్ అవ్వాలన్నా సరే, నేను ఫర్దర్ వీడియోస్ పెట్టాలన్నా సరే మీ కమెంటు షేరు లైక్ నాకు తప్పకుండా ఇవ్వండి, మీ సపోర్ట్ తెలియజేయండి. ఇంకా చూసారు కదా, నాకైతే అయిపోయింది. దీన్ని ఇలా మనం ఒకసారి టోస్ట్ చేసేసుకుని మనం సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇందులో మధ్య మధ్యలో మీకు పల్లీలు కాదు అని అనుకుంటే జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, అది బాగానే ఉంటుందండి. జీడిపప్పుతో కూడా టేస్ట్ బాగుంటుంది. ఇక సర్వింగ్ ప్లేట్లోకి అయితే నేను తీసేసుకుంటున్నాను.
ఇంకా చూసారు కదండి, సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. టేస్టీ పన్నీర్ పులావ్ అంటున్నానండి, పులావ్ కాదు రైస్. పులావ్ ఒక రకంగా టేస్ట్ వస్తుందండి, రైస్ ఒక రకంగా టేస్ట్ వస్తుంది. కానీ వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకటే అయినా సరే మనం చేసే మెథడ్లో డిఫరెన్స్ ఉంటుంది టేస్ట్కి. ఎందుకంటే వేసేవన్నీ పులావ్లో, పన్నీర్ పులావ్లో వేసిన రెసిపీ లాగే చేశాను. కాకపోతే రైస్ చేయడమే మనకి టేస్ట్ మారిపోయిందని అనిపిస్తూ ఉంటుంది. చాలా సూపర్గా ఉందండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసుకుని నాకు ఎలా ఉన్నది అన్నది కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. చూసారు కదండి ఇవాళ వీడియో. మా ఊరి పైడితల్లి అమ్మవారి కోవిల్ అది మీకు చూపించాను, షేర్ చేశాను. మా అమ్మవారి అనుగ్రహం అందరు సబ్స్క్రైబర్స్ అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో అయితే ఈ షేర్ చేశానండి. పుదీనా రైస్ ఎలా ఉన్నది అన్నది తప్పకుండా తెలియజేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. కదా అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.